దాదాపు 40 సంవత్సరాల నుంచి వినాయక చవితి కార్యక్రమం ఇక్కడ ఈ పూజ విగ్రహం ఈరోజు 20 అడుగుల వినాయకుడిని ఇక్కడ పెట్టి పూజ చేయడం. నేను ప్రతి సంవత్సరం కూడా సురేంద్ర బృందం ఇక్కడ చేసే ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ఎక్కడున్నా వచ్చిపోతాను, దర్శనం చేసుకుంటాను. నాకు వినాయకుడు, శివాజీ సెంటర్ వినాయకుడు అంటే అది కలిసి వస్తుంది నాకు, అందుకని తప్పకుండా వస్తుంటాను. ఇంతకుముందు వెంకయ్యనాయుడు గారు కూడా ఖచ్చితంగా వచ్చిపోయేది. ఇప్పుడు ఆయనకుండే సెక్యూరిటీ రీజన్స్ అనండి ఏదైనా రాలేకపోవచ్చు. కానీ ఈ సెంటర్ అనేది ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో పేరు గల శివాజీ సెంటర్. ఈరోజు కాదు, ఈరోజు చాలా దగ్గర కూడా చేస్తున్నారు, అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు. బట్ ఇది ఈ సెంటర్ అనేది పేరు తగ్గ సెంటరు. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకునేది ఇక్కడ వచ్చి శివాజీ సెంటర్ వినాయకుడిని దర్శించుకోవాలని. మన జిల్లాలో ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు.
జిల్లా ప్రజలందరికీ ఈరోజు వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి సార్తో కూడా కలిసి నేను కూడా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను. ఇక్కడ సురేంద్ర అన్నోళ్ళు చాలా బాగా వినాయక చవితి ఉత్సవాలు ఇక్కడ చేస్తుంటారు. ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
ఈ శివాజీ సెంటర్లో ఈ గణేష్ ఉత్సవాలు వచ్చేసేసి సుమారు 39 సంవత్సరాలు పూర్తి చేసుకొని 40 సంవత్సరాలకు అడుగుపెడుతున్నాము. మేము విద్యార్థి దశ నుంచి కూడాను ఈ వినాయక చవితిని ఉత్సవాలని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం దాకా కూడా అన్ని కొనసాగిస్తూ ఉన్నాము. గతంలో ఈ శివాజీ సెంటర్ ఉత్సవాలకు వచ్చేసి గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారు, ప్రముఖులందరూ కూడా వచ్చి స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పోవటం జరిగింది. అదేవిధంగా ఈ ఉత్సవాలను ఇంకా కూడాను భవిష్యత్తులో ఇదే విధంగా కంటిన్యూ చేస్తామని చెప్పి ఆశ చేస్తున్నాము, చెప్తున్నాము.
10:30 గంటలకు తాత్కాలిక వినాయక విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా మనం చేసుకోవడం జరిగింది. 40 సంవత్సరాలుగా శివాజీ సెంటర్లో ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా శివాజీ సెంటర్ మిత్రబంధులు, మిత్రులు మరియు విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్తలు కలిసి చక్కగా భక్తి భావంతో ఈ శివాజీ సెంటర్ అందరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో నేను కూడా సభ్యుడు కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు నెల్లూరు నగరంలో వీధి వీధిలో కూడా పెద్ద ఎత్తున వినాయక చవితి ఉత్సవాలని అందరం కూడా నిర్వహించుకుంటున్నాం. రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి నిర్వహించుకునే ఈ పండగ ఈరోజు ప్రారంభమై 11వ తేదీ సామూహిక నిమజ్జన కార్యక్రమంతో మనం పూర్తి చేసుకోబోతున్నాం నెల్లూరులో. కాబట్టి పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ కూడా కలిసి దాంతోపాటు కూడా అందరినీ కలుపుకొని నిర్వహించే ఈ పండుగలో అందరికి కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.